ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఇది పశ్చిమ వాయువ్యంగా పనిచేస్తూ రేపటికల్లా వాయుగుండంగా బలపడనుంది. ఆ అల్పపీడనం ప్రభావంతో బుధవారం నుంచి శనివారం వరకు కోస్తా జిల్లాలో కొన్ని జిల్లాల్లోనే భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుంచి సముద్రం అలజడిగా ఉంటుందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని ఐఎండీ పేర్కొంది. ఈ నెల నవంబర్ ఇరవై ఏడు కల్లా తమిళనాడు, శ్రీలంక తీరాల దిశగా రానున్న అల్పపీడనం తుఫానుగా బలపడుతుందని ఐఎండీ అంచనా వేస్తుంది. ముప్పైన రాత్రి కోస్తాంధ్రలో తీరం దాటుతుందని వాతావరణ శాఖ చెబుతుంది. అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలు చోట్ల, ఉత్తర కోస్తాలోని ఒకటి రెండు చోట్ల వర్షాలు కురిసే అవకాశాలున్నట్లు అధికారులు తెలిపారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిన నెల్లూరు, ప్రకాశం జిల్లాలో, ఇరవై తొమ్మిదిన విశాఖ, అనకాపల్లి, కాకినాడ, ప్రకాశం, నెల్లూరు భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ తుఫాన్ హెచ్చరిక కేంద్రం హెచ్చరించింది. ముప్పైన కోస్తా, రాయలసీమలో పలు చోట్ల వర్షాలు కురుస్తాయని పేర్కొంది. వాతావరణ పరిస్థితులపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వైజాగ్ నుంచి రాజు అందిస్తారు. రాజు, అప్డేట్స్ ఏంటి?
గత రెండు రోజుల క్రితం అండమాన్ సమీపంలో ఏర్పడినటువంటి అల్పపీడన ద్రోణి కాస్త అల్పపీడనంగా మారింది. అల్పపీడనం నుంచి ఇది వాయుగుండంగా ప్రస్తుతం మారుతున్నట్టుగా కూడా వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతం వాయుగుండంగా మారిన అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఇది మరిన్ని మరొక రెండు నాలుగు గంటల్లో దీని తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. రేపటి నుంచి కూడా ఈ నెల ఇరవై ఆరు వరకు ముప్పయో తారీఖు వరకు కూడా వరుసగా అల్పపీడనం కాస్త వాయుగుండం, వాయుగుండం కాస్త తీవ్ర తుఫానుగా మారే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఇప్పటికే విశాఖ వాతావరణ హెచ్చరికల కేంద్రం అధికారులు అయితే ప్రకటన జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా తమిళనాడును ఆనుకొని ఉన్నటువంటి ఆ సముద్ర తీర ప్రాంతం, అదేవిధంగా దక్షిణ దక్షిణ ఆంధ్రప్రదేశ్ లోని దక్షిణ కోస్తా జిల్లాలు, అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై తారీఖు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా దీని ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే వాతావరణంలో మార్పులు కూడా చోటు చేసుకోవడం జరిగింది. ఒకవైపు ఆ చలిగాలులు కూడా తీవ్రంగా వీస్తున్న పరిస్థితి ఉంది. ఏజెన్సీ ప్రాంతాల్లో మంచు కూడా దట్టంగా కురుస్తున్న నేపథ్యంలో ఇక రాబోయే రెండు మూడు రోజుల్లో వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. దీంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి తీర ప్రాంతాలతో పాటు లోతట్టు ప్రాంత ప్రాంతాలు కూడా అప్రమత్తం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా సూచనలు అయితే ఇస్తున్న పరిస్థితి కనిపిస్తే, మరోవైపు రైతులు పంటలు చేతికొచ్చే సమయంలో ఉన్న ఉన్న నేపథ్యంలో పంటలను కాపాడుకోవాలని చెప్పి సురక్షిత ప్రాంతాల్లో దాచుకోవాలని కూడా సూచనలు చేస్తుంది. ఆ మరోవైపు మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇప్పటికే సముద్రంలో ఉన్నటువంటి జాలర్లు ఎవరైనా ఉంటే వాళ్ళు తక్షణమే తీర ప్రాంతాలకు చేరుకోవాలని చెప్పి కూడా సూచనలు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రాబోయే నాలుగు రోజుల్లో కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా బలమైనటువంటి ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని చెప్పి విశాఖ వాతావరణ శాఖ హెచ్చరిక హెచ్చరిక అయితే జారీ చేసిన పరిస్థితుల్లో ప్రజలను అప్రమత్తం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ చర్యలు చేపట్టింది. ఇప్పటికే ఆ ఏదైతే తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి మత్స్యకార గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో అధికారులు అయితే ముందస్తుగానే ఆ సూచనలు చేస్తూ వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. అవసరమైతే ఆ తుఫాన్ షెల్టర్లకు కూడా వీళ్ళందరినీ తరలించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ నాలుగు రోజులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి లోతట్టు ప్రాంతాల ప్రజలే కాకుండా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఘాట్ రోడ్లలో ప్రయాణించేటప్పుడు కానీ ఏవైనా వాగులు దాటే సమయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా ప్రభుత్వం మరోవైపు ప్రజలకైతే సూచనలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి వాతావరణ శాఖ చెప్తున్నటువంటి ఏదైతే సూచనలు ఉన్నాయో దీని ప్రకారం వచ్చే ఈ నెల చివరి వరకు కూడా చాలా పరిస్థితులు అయితే కొంచెం ఆందోళన కలిగించే విధంగా ఉన్నాయనే చెప్పుకోవచ్చు. సముద్రం కూడా అల్లకల్లోలంగా ఉంటుందని చెప్పి కూడా చెప్తుంది. ఆ ఉవ్వెత్తున ఎగసిపడుతున్నటువంటి అలలు అలల తాకిడికి పర్యాటకులు ఎవరైనా కూడా వెళ్ళాలనుకుంటే సముద్ర తీర ప్రాంతాల్లో వాయిదా వేసుకోవాలని కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. రాకాసి అలలు కూడా ఎగిసిపడే అవకాశాలు ఉన్నట్టు ఆ తెలుస్తున్న నేపథ్యంలో తీర ప్రాంతాలకు పిక్నిక్ వెళ్ళినటువంటి ప్రజ పర్యాటకులు కానీ ఆ తీర ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సౌజన్య.